మహబూబాబాద్ జిల్లా కేంద్రం అనంతరం వద్ద railway periodical overhauling mega maintenance depot ఏర్పాటు కోసం 409 ఎకరాల భూమిని ఉచితంగా బదిలీ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసిందని ఎమ్మెల్యే Dr Murali Naik తెలిపారు. సుమారు 1200 కోట్ల విలువైన ఈ భూమి కేటాయింపుతో జిల్లాలో ఉపాధి అవకాశాలు పెరిగి అభివృద్ధి వేగవంతమవుతుందని అన్నారు. ఫిబ్రవరిలో ముఖ్యమంత్రి చేతుల మీదుగా భూమి పూజ నిర్వహించనున్నట్లు, అలాగే నియోజకవర్గం మరియు మున్సిపాలిటీలో వందల కోట్లతో అభివృద్ధి పనులు చేపడుతున్నట్లు ఆయన వెల్లడించారు.
అమోఘమైంది. అదేవిధంగా ఎంపీ గారు, అదేవిధంగా మన ప్రాంత బిడ్డ మాజీ శాసన అందరం కూడా కూర్చొని మాట్లాడుకొని ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ముందుకు సాగాలని చెప్పి నిర్ణయించుకోవడం జరిగింది.
నిన్న రాత్రి 9:30కు సాకారమైనందుకు మీ అందరి తరఫున గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టి విక్రమార్క గారు, ముఖ్యమంత్రి సలహాదారులు వేం నరేందర్ రెడ్డి గారికి మన జిల్లా తరఫున వారికి హార్దిక శుభాకాంక్షలు తెలియజేద్దాం. వాస్తవానికి ఈ railway mega overhauling maintenance depot ఏదైతే ఉందో ఒక 6 నెలల పోరాటం. 6 నెలల క్రితం జూన్ మొదటి వారంలో హిందుస్థాన్ టైమ్స్లో ఒక అడ్వర్టైజ్మెంట్ వచ్చింది, ఒక పేపర్ ప్రకటన. మనకు కాజీపేట నుంచి మహబూబాద్ వరకు ఒకటి ఎంఓహెచ్ ఒకటి స్టార్ట్ చేయబోతున్నాం. భూమిని మనం సెంట్రల్ గవర్నమెంట్కి ఇవ్వబోతున్నాం. ఎట్టి పరిస్థితులు ఇక్కడే మనం రైల్వే ఓవర్ హాల్టింగ్ ఫ్యాక్టరీ ఇక్కడే స్టార్ట్ చేద్దామని చెప్పేసి వేం నరేందర్ రెడ్డి గారు కూడా పట్టుబట్టి ముఖ్యమంత్రి గారితో మాట్లాడి దాన్ని తీసుకురావడం నిజంగా కూడా చాలా అదృష్టంగా భావిస్తాం.